కువైట్ దేశం నుంచి తనను తిరిగి స్వగ్రామానికి వచ్చేలా ఎవరైనా స్పందించండి అంటూ ఓ మహిళ సెల్ఫీ వీడియో చేసింది. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం మర్లగూడెం గ్రామానికి చెందిన సుంకరమ్మ అనేటువంటి తనను కువైట్ దేశంలో చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని సెల్ఫీ వీడియో ద్వారా వివరించారు ఆమె.
నా పేరు శంకరమ్మ అండి. మాది బుట్టాయిగూడెం మండలం, ఏలూరు జిల్లా, మర్లగూడెం గ్రామం అండి. నేను కువైట్కి వచ్చి ఒక నెల తక్కువ సంవత్సరం అవుతుందండి. అప్పటి నుంచి ఈ ఇంట్లో తీసుకొచ్చిన కాడ నుంచి నేను ఒక్కదాన్నేనండి పని, ఇంకో పని మనిషి అంటూ లేదు. కుటుంబం మొత్తం 10 మంది జనాభా అండి. మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. అప్పటి నుంచి వంట మనిషిని తీసుకొస్తానని అంటున్నారు కానీ ఇప్పటి వరకు తీసుకురాలేదండి. ఇంకా అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది. నిద్ర ఉండదు. పొద్దున 5:30కు లేచిన కాడ నుంచి రాత్రి 1 గంట 2 అయిపోతుంది టైం. మళ్ళీ 5:30కి టయానికి లేగాలి. రాత్రి ఏ టైం అయినా అనుకో సరేను కానీ ఇగో రాత్రి పార్టీ జరిగింది 2 వరకు. కింద పడతారు మీద పడతారు, ఎలా ఉన్నా లేచినా ఏ నొప్పి ఉన్నా కనీసం ఒక ట్యాబ్లెట్ కూడా ఎవరు అడిగినాను. అంత దారుణంగా చూస్తారు పని వాళ్ళని ఇక్కడ. సరేనండి.